Welcome to Nalla news channel. ఈరోజు ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు ప్రజావాణిలో ఓల్డ్ హఫీజ్పేట వార్డు ఆఫీసులో హఫీజ్పేట్ డివిజన్ అధ్యక్షులు బాలింగ్ గౌతమ్ గౌడ్ సందర్శించారు. ప్రజాపాలన దరఖాస్తులలో వారితో మాట్లాడి వారికి దరఖాస్తు పత్రాలను అందకపోవడంతో జెడ్సీ గారికి వివరించడం జరిగింది. ఈ సందర్భంగా జెడ్సీ శ్రీనివాసరెడ్డి గౌతమ్ గౌడ్తో మాట్లాడి దరఖాస్తు పత్రాలను ఇప్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అధికారులు D C Vamsikrishna Reddy,
షాప్ వాడు ఏమంటాడు, నలభై రూపాయలు అడుగుతాడు.
ఈ ఆఫీసులో నాలుగు రోజుల నుంచి ఉన్నా కూడా చెప్తారు, ఉన్నా కూడా చెప్తారు.
ward member Kanaka Mamidi Venkatesh Goud, Mallesh Goud, Sanjay Goud, Sabir, Sudheer, James పాల్గొన్నారు.
బిజినెస్ ఫామ్ లో business అవుతుంది. మనము డిపార్ట్మెంట్ గవర్నమెంట్ నుంచి మీరు ప్రొవైడ్ చేస్తే ఇవన్నీ ఉన్నాయి కదా.
గవర్నమెంట్ నుంచి ఇంత మనకు ప్రొవైడ్ చేసిర్రు, ప్రొవైడ్ చేసిర్రు వందల కొద్ది మనకు
లేకపోతే చెప్పండి, మేమైనా ప్రొవైడ్ చేస్తాం మరి. ఇట్లా మేమైనా చేస్తాం మరి.
చేస్తున్నాం కానీ కానీ కొందరికి కొందరికైతే ఇస్తున్నాం.
ఆ, అట్లా లేదు, ఇప్పుడు బిజినెస్ అయిపోతుంది బయట. ఇప్పుడు ఇరవై రూపాయలు అమ్ముతాడు, ఒకటి నలభై రూపాయలు అమ్ముతాడు.
జిరాక్స్ కొట్టిస్తే ఒక పేపర్ షీట్ రెండు రూపాయలు.
అది
మనం పోయి మనం పోయి పబ్లిక్ లో చేసుకుంటుంటే ఏం చేస్తాం చెప్పు, అమ్మకి ఏం చేస్తాం మనం? అలా ఆగడానికి అసలు అలా ఆగనే ఆగట్లేదు. నేను నైట్ అడ్వాన్స్ తీసేసుకున్నాను అంటే ఆన్లైన్.
ఇప్పుడు సిక్స్త్ వరకు టైం ఉంది కదా.
మరి ఆగట్లేరు వాళ్ళు జనాలు.
ఆల్రెడీ నిన్న నిన్న పొద్దున్నే తీసుకుని ఆఫీస్కి వచ్చేసింది మన ఆఫీస్కి. నిన్న పొద్దునే నైట్ వరకు ఆగుడు కాదు.
ఇంకా అడ్వాన్స్ ఉంది. నిన్న పెట్టిరో లేదు ఆన్లైన్ లో పీడిఎఫ్ తీసుకొని జిరాక్స్ సెంటర్ లో స్టార్ట్ అయ్యి కొనడం మొదలైపోయింది.
ఆ, నిన్న పొద్దున్నే తీసుకు తీసుకుని
అదే మేము మేము పబ్లిక్ తరఫు నుంచి అడుగుతున్నాం, ఎందుకంటే వాళ్ళు సఫర్ అవుతున్నారని చెప్తున్నాం.
తెచ్చినాక మేము ఎందుకు తీసుకోవద్దాం బాబు? మీరు హండ్రెడ్ పర్సెంట్ అడగడం తప్పేం లేదు. ఇంకోటి కలర్ మన దాంట్లో కలర్ కూడా కలర్తోనే వస్తుంది.
మనం ఇచ్చే స్కీమ్ కన్నా మాకు అప్లికేషన్ కూడా డబ్బులు తీసుకుంటున్నారు అనేది ఒకటి బయట ఉంటది కదా.
అవును,
ఖచ్చితంగా దందానే అవుతుంది.
మళ్ళీ కలర్ అని ఏం లేదు సార్, మనకి కలర్ అవసరం లేదు మనకి, జిరాక్స్ ఉంది.
కలర్ అయితే జిరాక్స్ అయితే తీసుకోవాల్సిందే, మనం ఆఫీస్ చేసేది మనకు మాత్రం గవర్నమెంట్ తరఫు నుంచి కలర్తోనే వచ్చింది.
ఇప్పుడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క దరఖాస్తా సార్?
అవును, బాగా కదా.
సార్ ఒక్కొక్క దానికి ఇప్పుడు.